ప్రాజెక్టు ద్వారా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. తరిగొండ రంగమాంబ ప్రాజెక్టు ప్రారంభమైన ఈ పదిహేను సంవత్సరాల్లో ధర్మారెడ్డి గారి పట్టుదల, దీక్ష వల్ల అనేక గ్రంథాలన్నింటినీ వెలుగులోకి తీసుకొచ్చాం. మనం ఇప్పుడు బృందావనం అనేది చూస్తున్నామే, ఇప్పటికే అక్కడ ధ్యాన మందిరం అనేది ఒకటి ఏర్పడింది. రాబోయే రోజుల్లో అత్యద్భుతమైనటువంటి తీరున తిరువాయూరులో త్యాగరాజ మందిరం ఎట్లా ఉన్నదో ఆ రీతిన అది అభివృద్ధి అయ్యి కావడానికి ధర్మారెడ్డి గారు.
అందని గ్రంథాలు ఉన్నాయో వాటన్నింటినీ వెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. శ్రీ శ్రీ స్వరూపానంద స్వామి గారు తరిగొండ వెంగమాంబ అంటే అపారమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వ్యక్తి. నేను ఆ రోజుల్లోనే తరిగొండ వెంగమాంబ ప్రాజెక్టు డైరెక్టర్గా ఉన్నప్పుడు స్వామి వారిని ఈ కార్యక్రమానికి ప్రతి ఏటా వచ్చేట్టుగా ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. వారు ధర్మారెడ్డి గారి దక్షతను బాగా ఎరిగినటువంటి వ్యక్తి. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో మ్యూజియం బాగా అభివృద్ధి కావడానికి, శ్రీవాణి ట్రస్ట్ ఒకటి ఏర్పాటు కావడానికి, పరకామణి దేవాలయం బయట రావడానికి ఉద్యోగులందరూ శ్రద్ధగా ఇవాళ భక్తి ప్రపత్తులు ప్రపత్తులతో కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారి పూనిక బాగా ఉపయోగపడింది. ఈ నేపథ్యంలో తరిగొండ వెంగమాంబ ప్రాజెక్టు మాదిరిగానే వారు సారంగపాణి ప్రాజెక్టును కూడా మొదలు పెట్టినారు అనేటువంటి ఒక కొత్త విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఈ కార్యక్రమం గోష్ఠి గానంతో మొదలవుతుంది. తర్వాత ఈఓ గారు మాట్లాడతారు. మా గౌతమి గారు జేఈఓ గారు ఇవాళ కొత్తగా వచ్చినారు, అనంతపురం జిల్లా కలెక్టర్ గా ఉన్నారు. మన ఊరు ఆమె ఈమె తిరుపతి వాసి. ఆమె తరిగొండ వెంగమాంబ గురించి, అన్నమయ్య గురించి, సారంగపాణి గురించి తెలుసు. తర్వాత శ్రీ శ్రీ స్వరూపానందేంద్ర స్వామి గారు అనుగ్రహ భాషణం.